తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే ap లో అందరికీ తెలిసిందే, టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత బీజేపీకి ఐదు నుంచి ఆరు సీట్లు ఇచ్చారని వార్తలు కూడా వచ్చాయి. మరి అందరికీ తెలిసి జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ సీట్లని కొంతమేర బీజేపీకి త్యాగం చేశారని వినిపిస్తుంది, ఎందుకు?
ఈ త్యాగం ఎంతవరకు వెళ్తుందో అర్థం కావట్లా. మరీ రాజకీయాలు ఎలా ఉంటుందంటే సమకాలీన పరిస్థితులపైన పూర్తి అవగాహన చేసుకొని ప్రజలు క్షేత్రస్థాయిలో ఏమనుకుంటున్నారు, నాతో నడిచిన ఈ పదిహేను సంవత్సరాల నుంచి అభిమానులు సీటు ఆశించి రాజకీయాలు ఎదగాలనుకునే వాళ్ళ కోరిక ఏంటనే దాన్ని బట్టే వెళ్ళిన వ్యక్తి నాయకుడు అవుతాడు. ఇక్కడ ఏముంటాయి ఇప్పుడు చివరికి త్యాగం ఎంతవరకు చేసుకుంటూ పోతాం మనం? త్యాగం టీడీపీ చేయొచ్చు కదా. ఇప్పుడు ఆరు ఎంపీలు పది ఎమ్మెల్యేలు బీజేపీకి ఇచ్చే క్రమంలో త్యాగం చేశాను. ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు సాక్షాత్ అధ్యక్షుడే ప్రకటించాడు పవన్ కళ్యాణ్ గారు, మూడు ఎంపీలు.
అవును.
దాంట్లో ఇరవై నాలుగులో మళ్ళీ మూడు ఎమ్మెల్యేలు త్యాగం చేసి, మళ్ళీ ఒక ఎంపీ అనకాపల్లి త్యాగం చేసి ఇంకెక్కడికి వెళ్తున్నారు? ఎక్కడ క్షేత్రస్థాయిలో ఓటు పోలరైజేషన్ అవుతుంది? చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మనకే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. క్షేత్రస్థాయిలో మంచి అద్భుతమైన అవకాశం, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతాడు, క్షేత్రస్థాయిలో కోరుకున్నారు ఆయన అభిమానులు. ఎప్పటి నుంచో ఉన్న థర్డ్ ఆల్టర్నేట్ ఫోర్స్గా అతను చూడాలని కోరుకున్నారు.
అవును.
కానీ ఇక్కడ నూట నలభై నాలుగు సీట్లతో టీడీపీ, పదిహేడు ఎంపీలతో వాళ్ళు వాళ్ళు ఎక్కడ తగ్గల. ఇక్కడ స్నేహధర్మం అంటే ఇదేనా? అసలు క్షేత్రస్థాయిలో పోరాడింది ఎవరు? జనసేన తప్పితే టీడీపీ ఎక్కడుంది? ఆ నాయకుడు యాభై ఐదు రోజులు జైల్లో ఉన్నప్పుడు ఎవరన్నా బయటకు వచ్చారా? అన్కండిషనల్గా పోయి ఈ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తే టీడీపీ బయటకు వచ్చింది. ఈరోజు అలా ముందుకెళ్తుంది. బీజేపీ పొత్తు కూడా ఎవరు పెట్టారు? బీజేపీ కూడా కలిసి వెళ్తే సెంట్రల్ ఎదురుగా అధికారంలో వస్తుంది. ఆంధ్రప్రదేశ్ కోరికలు అమరావతి కావచ్చు, స్పెషల్ స్టేటస్ కావచ్చు, ఇవన్నీ తీరుతాయనే ఉద్దేశమే కదా.
అవును.
దాంతోనే కదా ఆయన ఆలోచనతోనే కూడా కలిపింది పవన్ కళ్యాణ్ గారు. మరి ఇప్పుడు కలిపింది ఈ వ్యక్తి అయితే త్యాగం ఎవరు చేయాలి ఇక్కడ? ఇది ఎట్లుందంటే జనంలో పూర్తి వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఇది కాదు కదా మేము కోరుకునేది. ఎంతమంది త్యాగాలు సిద్ధపడతారు? సరే, గౌరవంగా యాభై సీట్లు ఉంటాయంటే యాభై లేవు, నలభై లేవు, చివరికి ఇరవై నాలుగే పరిమితం. ఇరవై నాలుగు కూడా మూడు సీట్లు పోతే ఇంకా ఇరవై ఒక్క సీట్లు ఎలా? ఇరవై ఒకటిలో పోటీ చేసేది ఎంతమంది, గెలిచేది ఎంతమంది, ఓట్లు ఎలా అవుతాయి, ఎలా పోలరైజేషన్ అవుతుంది అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది.
అవును.
అంటే ఇది ఇది ప్రజలు కోరుకోవట్లా. ఆయన ఒక అద్వితీయమైన శక్తిగా, క్రౌడ్ పుల్లర్గా, మంచి నటుడిగా, సేవా తత్పరత ఎక్కువ ఉన్నాడు. ఈ వ్యక్తి రాజకీయాల్లో వస్తే ఇంకా ప్రజాసేవ చే చేయొచ్చనే భావన కలిగి ముందుకెళ్తున్నారు తప్పితే ఇదేంటండి త్యాగం?
అవును.
నిన్నటిదాకా ఇరవై నాలుగు అనుకున్నారు, అదే అసమ్మతితో ఉంది. అది కూడా అభ్యర్థులను ప్రకటించాలి, ఐదుగురు మాత్రం ప్రకటించారు. ఎక్కడికక్కడ రాజమండ్రి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆ వయసులో డెబ్బై ఏడు సంవత్సరాల వయసులో నాకు మళ్ళీ సీటు కావాలని అలిగే తెలికి అక్కడ కందుల దుర్గేష్ నిడదవోలు పంపించి ఆయన పోటీ చేస్తున్నారు. ఇంక ఎంత త్యాగం అంటే దానికి ఒక లిమిట్ ఉంటుంది.
సార్, ఇప్పుడు అందరికీ తెలిసిందే బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సపోర్ట్ చేసింది అని. మరి ఇప్పుడు రాజకీయాలు అంటేనే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి జంప్ అవ్వడం అది మనందరికీ తెలిసిందే.
అవునండి.
మరి ఇప్పుడు పొత్తులో వచ్చారు, మళ్ళీ ఇంకా షిఫ్ట్ అవ్వరు అని గ్యారంటీ ఏంటంటే ఇంత త్యాగం చేశారు కదా, ఆ నమ్మకం ఉందా షిఫ్ట్ అవ్వరు అని చెప్పేసి?
ఎవరు షిఫ్ట్ అవుతారంటారు మీరు?
బీజేపీ వాళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి షిఫ్ట్ అవుతారా?
ఎక్కడికి షిఫ్ట్ అవటం ఏం లేదు. బీజేపీ ఆడే క్రీడలో అందరూ పావులే, అందరూ పాత్రధారులు అన్నట్టు వాళ్ళు ఒక రాష్ట్రం మీద ఒక కాన్సన్ట్రేషన్ చేశారంటే దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉంటాయి. ఒక నాలుగు ఎంపీల కాడి నుంచి ఈరోజు నాలుగు వందల స్థాయికి ఎదుగుతున్నారంటే, వరుసగా మూడోసారి కూడా ఈ దేశాన్ని పాలించే స్థాయికి వచ్చి వాళ్ళు వచ్చారంటే దాని వెనక చాలా కష్టం ఉంది. ఇప్పుడు దక్షిణ భారతదేశం మీద దృష్టి పెట్టారు. మొన్నటిదాకా అన్కండిషనల్గా ఏం అడగకుండానే ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఏ రోజు స్పెషల్ స్టేటస్ జగన్మోహన్ రెడ్డి గారు అడగల, ఏ రోజు పోలవరం నిధులు అడగల. ఆయనకు కావాల్సింది ఏంటంటే ఆయన్ని సేఫ్ అండ్ సెక్యూరిటీగా చూసుకున్నాడు.
ఓకే.
మరి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో ఏంటి, బీజేపీది కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది. అంతకుముందు రాజధాని పూర్తి చేస్తారు, అమరావతి ఇస్తారని బాధ్యత తీసుకుంది మోదీ గారే కదా. దేశ రాజధాని తలదన్ని రాజధాని ఇస్తానని చెప్పి చెప్పింది ఆయనే కదా.
అవును.
ఆయన రేపు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళటానికి ఎటు వెళ్తారు? ఇప్పుడు ఇప్పుడు ఒకటే అండి శాన్వి గారు కూడా, ఏదైతే జనసేన ఎంపీలు కావచ్చు, రెండు ఎంపీలు, టీడీపీ పదిహేడు ఎంపీలు కావచ్చు. ఒకవేళ మిగతా సీట్లు గెలిస్తే వీళ్ళు బీజేపీ ఎంపీలు ఎటుదిరిగి వాళ్ళకే ఉంటాయి అనుకోండి గెలిచినాయి, వైసీపీ ఎంపీలు కావచ్చు. ఈ పాతిక ఎంపీలు ఎవరు ఎవరి వైపు ఉంటాయి అనుకుంటున్నారు మీరు? ఎటు పోయినా కానీ పాతిక ఎంపీలు బీజేపీ చేతిలో ఉంటాయి. ఎందుకంటే అన్కండిషనల్గా వైసీపీ కూడా సెంటర్లో సపోర్ట్ చేయాల్సిందే.
అవును.
అటువంటి సిచ్యువేషన్ వాళ్ళ చేతిలో ఉంది. అంటే వాళ్ళు వన్ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉండి ఒక కార్పొరేటర్లు కూడా లేని ఈ పరిస్థితిలో మళ్ళా రాజకీయం చేస్తున్నారంటే పది ఎమ్మెల్యే సీట్లు, ఆరు ఎంపీలు తీసుకుంటున్నారంటే ఆరు ఎంపీలు కూడా ఏంటి, అనకాపల్లి వచ్చేది అనకాపల్లి, అరకు, లేకపోతే విజయనగరం, ఇటుపోతే రాజమండ్రి, తర్వాత తిరుపతి, హిందూపూర్, ఇటువంటి ఆరు స్థానాలు కీలకమైనవి తీసుకుంటున్నారంటే వాళ్ళు ఎక్కడ తగ్గలా. ఇక్కడ తగ్గుతుంది ఎవరు? ఇక్కడ అవసరం ఎవరికంటే కేంద్రంలో మళ్ళీ అధికారంలో వస్తుంది కాబట్టి మా రాష్ట్ర ఏ కోరికలు తీరాలన్నా కేంద్రంలో సఖ్యత ఉండాల్సిందే. ఆ విధంగా ముందుకెళ్తారు. కాకపోతే ఇవన్నీ ఓల్ అండ్ సోల్లో ఎవరు మరీ త్యాగానికి సిద్ధపడుతుంది పవన్ కళ్యాణ్ గారే.
అవును.
అది క్షేత్రస్థాయిలో ప్రజలు కోరుకోవట్లా. ఎందుకంటే ఇన్నాళ్ళు ఆయనతో నడిచిన వాళ్ళు పది సంవత్సరాలు పార్టీ పెట్టారండి.
అవును.
March twenty fourth ten years పూర్తవుతుంది జనసేన పెట్టి. ఆయనతో నడిచే వాళ్ళు రాజకీయంగా ఎదగాలని కోరుకుంటారు కదా.
అవును.
ఎప్పుడూ పలకలు మొయ్యాలంటే వాళ్ళు అలిసిపోతారు కదండి.
అవును.
అది క్షేత్రస్థాయిలో అది కొద్ది తీవ్ర వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది.
సో ఇప్పుడు వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని ఆల్రెడీ ప్యాకేజ్ ఇస్తారు అన్నారు. ఇప్పుడు ఈ త్యాగం వల్ల ఏమంటున్నారు అంటే కొంత ప్యాకేజీ తీసుకొని ఆ సీట్లని అమ్ము అమ్ముకున్నారు, అమ్ముడుపోయారు అని చెప్పేసి అంటున్నారు.
అవన్నీ ఉత్తి మాటలండి. వైసీపీ ఏంటంటే ఇప్పుడు ఇంకొకటి, ఇక్కడ మరీ సెంట్రల్గా కాకినాడ ఎంపీ వెళ్తాడు అనేది ఇక్కడ మొత్తం రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడు, మోసం చేసేసాడు, చూసారా నేను చెప్తుంది కరెక్టే అని చెప్పి వైసీపీలో అంటున్నారు. చంద్రబాబు నాయుడు లోకేష్ మోసంలో పవన్ కళ్యాణ్ బలైపోయారనేది వైసీపీ ఆరోపిస్తున్నారు.
ఎందుకంటే ఎక్కువ సీట్లు కూడా తీసుకోలేకపోయారు, సీట్లు ఇవ్వలేదు, పవర్ షేరింగ్ సీఎం అని కూడా అంటలేదు అని చెప్పి ఇప్పుడు రెండింటికి అంటే అటు ఇటు కూడా విమర్శలు ఎదుర్కొంటున్నాడు. ఇక్కడిక్కడ ఈయన పాప రూపాయి తీసుకుంది లేదు, ఈయన సొంత డబ్బే ఖర్చు పెడతాడు తప్పితే రాజకీయాల్లో మిగతా వాళ్ళ లక్షల కోట్లు ఈయనకి లేవు, షూట్ కిట్ కంపెనీస్ లేవు, ఈయన మీద క్రిమినల్ కేసులు లేవు. స్వచ్ఛమైన రాజకీయం చేద్దామని పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. కాకపోతే ఈ రాజకీయాల్లో ఆ వర్గం పద్నాలుగు సంవత్సరాలు చేసింది, ఈ వర్గం ఐదు సంవత్సరాలు చేసి మళ్ళా మేమే అని చెప్పి వస్తూ ఉంటుంది. ఈ రెండు వర్గాల చేతిలో, ఈ రెండు కుటుంబాల చేతిలో నాలుగు పార్టీలు ఉన్నాయి ఇక్కడ. దీంట్లో ఇమడలేక పవన్ కళ్యాణ్ గారు మధ్యలో నలిగిపోతున్నారు పాపం సెంటిమెంట్గా. ఈ పొట్టు పొత్తు కలుద్దామని చెప్పి పెద్దలను ఒప్పించింది ఇదే కదా యాక్చువల్గా.
అవును.
కాకపోతే ఎక్కడ త్యాగం చేయడం, త్యాగానికి కూడా ఒక లిమిట్ ఉంటుందండి. అది ప్రజలు అది తీసుకునే పరిస్థితిలో లేరు. రేపు నూట నలభై నాలుగు సీట్లు పోటీ చేసి పదిహేడు ఎంపీ సీట్లు తీసుకుని అధికారంలో వద్దామని చెప్పి టీడీపీ అనుకుంటుంది కదా, ఓటు పోలరేషన్ అవుద్దని మీరు అనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ నమ్మి పవన్ కళ్యాణ్ విశ్వసించే వాళ్ళు ఆయనకు ప్రతి అతిపెద్ద సమాజంలో ఇరవై ఐదు శాతం కాపులు ఉన్నారు. దాని వెనక బడుగు బలహీన వర్గాల మైనార్టీ ఓట్లు ఉన్నాయి. వాళ్ళందరూ సప్రెస్ గ్రూప్స్ ఎనభై తొమ్మిది శాతం థర్డ్ ఆల్టర్నేట్గా పవన్ సీఎం చూద్దామని కోరుకున్నారే తప్పితే ఇలా త్యాగాలు చేయడానికి కోరుకోవట్లే వాళ్ళు. వాళ్ళు ఓటు ఇటు పడుతుంది అనుకుంటున్నారా టీడీపీకి? పెచ్చింగ్ ఎవరికి వస్తుంది? వైసీపీకే అవకాశం వస్తుంది. అప్పుడు ఆబ్వియస్గా వైసీపీ విభజించి పాలించలేక వాళ్ళు స్ట్రాటజీతో వాళ్ళు వెళ్తున్నారు, టీడీపీ స్ట్రాటజీ వీళ్ళు వెళ్తున్నారు.
అవును. అవును.
జనసేన కొత్తగా రాజకీయాల్లో వచ్చాడు కదా, సమకాలీన రాజకీయాల్లో ఈయన సీఎం చూద్దామని చెప్పి ప్రజలు కోరుకుంటుంటే ఈయనేమో ప్రతిదీ కూడా త్యాగం చేసే పరిస్థితిలో ఉంటే అది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏమవుతుందో వెయిట్ చూడాలి.
ఇప్పుడు ప ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చేసిన ఈ త్యాగానికి జన సైనికులు, జన నాయకులు అసంతృప్తితో ఉన్నారు అంటే మీరు ఏం చెప్తారు?
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అసంతృప్తులు ఉన్నారు. అది ఆయన ఏమనుకున్న పర్ల, ఆయనకు కొద్దిగా ఎగనెస్ట్ మాట్లాడిన ఆయన ఫ్యాన్స్ అభిమానులు కో కోవర్ట్లు అంటారు, వైసీపీ కోవర్ట్లు అంటారు, మిమ్మల్ని అంటారు, నన్ను అంటారు. ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పటగా యాజ్ ఎ జర్నలిస్ట్ కావచ్చు, అనలిస్ట్గా మన బాధ్యత ఎవరేమనుకున్న పర్ల, క్షేత్రస్థాయిలో ఏముంది, ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకోవాలంటే గౌరవప్రదంగా సీట్లు ఇవ్వాలి. అవి కూడా లేవు, ఇరవై నాలుగు అది కూడా లేదు, ఇరవై ఒకటి, ఇంకెంతకు దిగపడిపోతాం. ఇంకా ఈ పులిపర్తి ఆంజనేయులు అని చెప్పి భీమవరం నుంచి టీడీపీ అభ్యర్థి అంట ఆయన. ఆయన ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు భీమవరం జనసేనలో చేర్చుకొని జనసేన పోటీ చేపిస్తున్నారు. ఇంకా జనసేన నమ్ముకున్న వాళ్ళు అక్కడ ఉన్న పరిస్థితి అభ్యర్థులు ఏమైపోవాలా? ఇది కాదు కదా. ఆ పార్టీలు ఈ పార్టీలు తీసుకొని ఈ పార్టీలో అంటే అంటే టీడీపీ ఎంత వ్యూహాత్మకంగా ఉండదు చూడండి, వాళ్ళ అభ్యర్థుల్ని జనసేనలో షిఫ్ట్ చేసి ఇక్కడి నుంచి అభ్యర్థులు ఇప్పించుకుంటుంది. ఆ సీట్లు కూడా వాళ్ళయే. ఇంకా త్యాగాలకు సిద్ధపడుతుంది జనసేన. ఇది ప్రజలు క్షేత్రస్థాయిలో తీసుకునే అవకాశం లేదు. ఇది పూర్తి వ్యతిరేకత అనేది వాళ్ళు స్టార్ట్ అయింది. దానివల్ల ఈ పొత్తు, ఈ మూడు పార్టీల కలయిక అనేది ఎక్కడ ఆగిపోద్దో అనే భయం కూడా ప్రజల్లో ఉంది.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో, ఇప్పుడు as compare to Chandrababu Naidu గారు లేదంటే నరేంద్ర మోడీ గారు చూసుకుంటే మీన్ వాళ్ళకి అవగాహన తక్కువ ఉంటుంది పవన్ కళ్యాణ్ గారికి. సో వీళ్ళిద్దరూ అందులో ఎక్స్పర్ట్ కాబట్టి ఏమన్నా తక్కువ చేస్తారా ఇవన్నీ వాళ్ళ? దానిలో?
మేము అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు కూడా నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం కావచ్చు, అది మోదీ గారికి అమిత్ షా గారి వ్యూహాలు కావచ్చు, ఏదైనా కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని బీజేపీ ఎప్పుడు తక్కువ చూడదు. బీజేపీ సమకాలీన రాజకీయాలు రేపు ఎన్డీఏలో పవన్ అనే వ్యక్తిని జాతీయ స్థాయిలో ఇది చేస్తారా, ఎలివేట్ చేస్తారు, నో డౌట్ అట్ ఆల్. కానీ రాష్ట్ర స్థాయిలో కోరుకుంటున్నారు ప్రజలు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు.
ఓకే. ఓకే.
సెంట్రల్ తర్వాత సంగతి, సెంట్రల్లో మంత్రి అయితే కాదు కదా వాళ్ళకి కావాల్సింది, రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయినట్టే కదా. రేపు పోటీ చేసి ఇరవై ఒక్క మంది అభ్యర్థులకి నాయకుడు ఎవరు? పవన్ కళ్యాణ్ చూస్తారు, ఇంకో వ్యక్తిని చూసే అవకాశం ఇక్కడ లేదు.
అవును.
కాబట్టి ఈ గందరగోళం పరిస్థితులకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇటు ఈ మిత్రపక్షాలదే ఉంది.
Yeah sir, thank you sir.
Thank you.